అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, అలానే నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ఈరోజు పండగ రోజు అయితే శుభవా శుభవార్త అయితే వచ్చిందనమాట. మనకి సంక్రాంతి సందర్భంగా రైతుబంధు డబ్బులు అయితే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందనమాట. ఈరోజు చాలా వరకు రైతులకు కూడా డబ్బులు అయితే జమ అవుతున్నట్లు మనకైతే కొంతమంది రైతులు అయితే మెసేజ్లు కూడా అయితే పెడుతున్నారనమాట. ఈరోజు ఎవరెవరికైతే రైతుబంధు అయితే విడుదలవుతుంది, అలానే ఎంతమంది ఖాతాల్లో ఈరోజు అయితే పడుతుంది, ఏ ఏ జిల్లాల వారికి ఈరోజు డబ్బులు వస్తున్నాయి, వీటన్నిటి గురించి మనం అయితే స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ముందుగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీకు ఇప్పటివరకు రైతుబంధు అమౌంట్ వచ్చిందా రాలేదా, అంటే ఎకరం ఉన్నా మీ పేరు మీద ఐదు ఎకరాలు ఉన్నా, ఒకవేళ అరెకరం ఉన్నా కూడా ఇప్పటివరకు ఎటువంటి డబ్బులు అయితే వచ్చాయా లేవా అని చెప్పేసి ఖచ్చితంగా ఈ వీడియో కింద ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకోండి, ఫిబ్రవరిలోగా రైతుబంధు పూర్తి. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే ఫిబ్రవరిలోగా అయితే మనకైతే రైతుబంధు అయితే పూర్తి అని చెప్పి చెప్తున్నారు అనమాట. రైతుబంధు కోసం ఎదురు చూస్తున్నట్లు లబ్ధిదారులు అయితే త్వరలోనైతే ఈరట లభిస్తుంది. అయితే మీరు ఇక్కడ చూసుకుంటే ఈ నెల పదహారున వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెల పదహారున వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. నిధులు రాగానే చెల్లింపు ప్రారంభం ఫిబ్రవరి పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. కాగా ఇప్పటి వరకు అయితే కేవలం ఇక్కడ చూసుకున్నట్లయితే మనం వెయ్యి కోట్ల వరకే ప్రభుత్వం అయితే చెల్లించిందని చెప్పి మనకైతే చెప్తున్నారన్నమాట. అంటే కేవలం అరెకరం వాళ్ళకే ఇప్పటివరకు అయితే వచ్చాయి, కానీ మిగతా ఎవరికి కూడా రాలేదు. వీళ్ళందరికీ కూడా ఫిబ్రవరిలోగా మనకైతే రైతుబంధు డబ్బులు అయితే పూర్తి చేస్తామని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అంటే ఐదు ఎకరాల లోపు వాళ్ళకైతే ఫిబ్రవరి వారి దాకా అయితే పడుతుంది. కానీ ఆ తర్వాత ఎవరైతే పది ఎకరాలు ఉన్నారో వాళ్ళకి కనుక మాత్రం చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలోగా మొత్తం అయితే అయిపోతాయి అందరికీ. మిగతా వాళ్ళకి వచ్చేయడానికి అయితే టైం అయితే పడుతుంది. ఒకవేళ డబ్బులు వస్తే మాత్రం వెంటనే మీ అందరికి కూడా నేను అప్డేట్ అయితే అందిస్తాను అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.